ఈరోజు మనం సండే స్పెషల్ దమ్ ఫిష్ చేస్తున్నాము. దానికి నేను 5 చేప ముక్కలు తీసుకున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు ఇప్పుడు చెప్తాను. పెద్ద ఉల్లిపాయలు 4 మీడియం సైజ్ తీసుకొని కట్ చేసుకోండి. ఎండు కొబ్బరి, ఆవాలు అర స్పూను, గసగసాలు 1 స్పూను. దీనిలో చెక్క, లవంగాలు, యాలకులు తీసుకున్నాను. ఒక పెద్ద సైజు నిమ్మకాయ, మూడు పచ్చిమిరపకాయలు, అల్లం, చిన్నుల్లిపాయలు, గడ్డ పెరుగు ఒక 2 స్పూన్లు, కొత్తిమీర, పుదీనా, ఉప్పు, కారం. అది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. పొయ్యి వెలిగించుకుందాము. దీంట్లో ఎండు కొబ్బరి, ఆవాలు, గసాలు ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీంట్లో కొబ్బరి బదులు మీరు ఎండు కొబ్బరి తురుము కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిని మీరు సపరేట్గా పక్కన పెట్టుకోండి. తర్వాత దీంట్లో మనం పెద్ద ఉల్లిపాయలు వేద్దాం. ఇవి కూడా ఆయిల్ లేకుండా మనం రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఈలోగా మనం రోస్ట్ చేసిన అన్నీ దీంట్లో వేసుకొని దాంట్లోనే ఇవి కలర్ చేంజ్ అయినాయి కదా, వీటిని మనం ఇప్పుడు ఆపేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం పొడి చేసుకున్న దాంట్లో ఈ మిర్చి, అల్లం, చిన్నులపాయి, కొత్తిమీర, పుదీనా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. కొంచెం ఉప్పు కూడా దీంట్లోకి వేసుకుందాం. తర్వాత రుచికి సరిపడా మళ్ళీ వేసుకుందాం. చల్లారిన పెద్ద ఉల్లిపాయలను కూడా దీంట్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ముందుగా మనం పేస్ట్ చేసుకున్నదంతా ఒక బౌల్లోకి వేసుకోండి. దీనిలోనే మనం ఈ గడ్డ పెరుగుని, 2 స్పూన్ల కారం, ఇందాక మనం ఉప్పు వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే దీనిలో ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం కారం మీరు చూసి వేసుకోండి. ఇదంతా కలుపుకొని ఉప్పు కారం సరిపోయినాయో లేదో మీరు టేస్ట్ చూసుకోవచ్చు. ఇది బాగా కలిపినాక ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ చేప ముక్కల్ని దీనిలో ఉంచి వీటికి బాగా పట్టే వరకు ఇచ్చేద్దాము. దీన్ని మళ్ళీ ఒక అరగంట ఇట్లా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలి. ఇది మీరు ఒకసారి పిల్లలకు చేసి పెట్టారంటే చాలా ఇష్టపడతారు. మమ్మీ మళ్ళీ మళ్ళీ మాకు చేసి పెట్టమని అడుగుతారు. మొత్తం ఎంత ఇలా ముక్కలకి పట్టించేసి దీని మీద మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన ఉంచుదాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోండి. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. తర్వాత దీనిలోనే మీ వీలుని బట్టి, ఇది నాన్ స్టిక్ వాడుతున్నాను నేను, మీరు మీ దగ్గర ఉన్నది ఏదైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ చేప ముక్కలు దీంట్లో పరుచుకుందాం. ఇవి అరగంట సేపు మ్యారినేట్ అయినాయి కదా, కంపల్సరీగా అరగంట సేపు ఉంచండి. మీరు ఉప్పు కారం అన్నీ చూసుకొని దీంట్లో పెట్టుకోండి. అన్నీ ఒకసారి పట్టేటట్టుగా ఉంటే ఇంకా మంచిది. మీరు ఈ మిగిలిన మసాలా అంతా వీటికి సర్దేసేయండి. ఇది నేతితోనే చెయ్యాలి. మీరు నెయ్యి ఎక్కువైద్ది అనుకుంటే మాత్రం కొంచెం నెయ్యి కొంచెం నూనె యూస్ చేయండి. నేతితో చేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. బిర్యానీలోకి చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు మనం ఈ చెక్క లవంగాన్ని కూడా అక్కడక్కడ పెడదాము, దానివలన టేస్ట్ బాగుంటుంది. దీనికి గరం మసాలాలు అలాంటివి ఏం వాడము, ఇలాగే పెడతాము. హోల్ గరం మసాలా అనేది ఇలా పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడికించండి దీన్ని మూత పెట్టి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం రండి. 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకుందాం. జాగ్రత్తగా చేయండి. ఇది బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. సిమ్లోనే పెట్టండి, కానీ ఇలా తిప్పుకున్నాక మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది. ఇది వేగిందా లేదో చూసుకోండి ఒకసారి. కొంచెం కలర్ మారాలి.
ఇవి జాగ్రత్తగా తీసుకోండి, లేకపోతే తునిగిపోతాయి. ఇట్లా 5 నిమిషాలు అయ్యి కలర్ మారిపోయినాక దీంట్లో నిమ్మకాయ పిండుకోండి. చల్లారినాక ఒక బద్ద నిమ్మకాయ అయితే సరిపోతుంది. చల్లారంగానే దీని మీద స్ప్రింక్ చేసుకోండి. మన దమ్ ఫిష్ ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇది బిర్యానీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.